అందరికీ happy new year. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన షాప్లో చాలా లాస్ వస్తుంది. ఎవరు మన ప్రోడక్ట్స్ కూడా కొనట్లేదు. ఇప్పుడు మనం కొత్తగా ఏం ఏమైనా చేయాలి. ఏం చేద్దాం చెప్పు దియా?
నడుస్తున్నారు కదా, అందుకని నేను ఒక సైకిల్ తెచ్చా. అది ఇదే నేనే తయారు చేసా. అందరికి ఇవ్వడానికి, ఎందుకంటే వాళ్ళు నడచడానికి కాళ్ళు నొప్పిగా ఉంటే, నాకు చెప్పులు ఉన్నాయి కాబట్టి నేను నడుస్తా.
Thank you Diya.
మెటల్తోనే ట్రై చేస్తాను.
ఇప్పుడు ఇషిత, దానికి ఏమైనా యాడ్ చేస్తావా చెప్పు.
సైకిల్కి మోటార్ పెడితే చాలా బాగుంటుంది.
ఓ సూపర్ ఇషిత. ఇప్పుడు ఆ మోటార్ ఉంది కదా, ఇప్పుడు ఆ మోటార్కి పవర్ కావాలి. ఆ పవర్ ఏం చేద్దాం తేష్ ఏమని చెప్తావా?
భూమిలో భూమిలో తవ్వితే పెట్రోలియం వస్తుంది. పెట్రోలియం వల్ల పవర్ జనరేట్ అవుతుంది.
సూపర్ తేష్టియా. ఇప్పుడు మనం ఈ సైకిల్కి కొన్ని మెటల్ మెటల్ చేసి దానికి బైక్ అని పేరు పెడదాం. అది ఆటోమేటిక్గా వెళ్తుంది, దానివల్ల మనకి ఏమీ జరగదు. సూపర్ గాయ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి,
మీ మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. Thank you.
Thank you, welcome.